బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? మరి తెలుసుకునే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి అప్డేట్స్ ప్రతిరోజు పొందడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు ముఖ్య రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బంగారం రేటు ఏ విధంగా ఉందో తెలుసుకుందామా? 1 కేజీ సిల్వర్ ధర వచ్చేసి 91,500 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 91.6 KDM 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 67,300 రూపాయలుగా సేల్ అవుతుంది మార్కెట్లో, 67,300 రూపాయలుగా. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 66,450 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 73,700 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజింగ్గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి. Thanks for watching. Thank you. Bye.